ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, పిఠాపురం నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన పొడిరెప్పల మాటున అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి సమూహ సలహాదారులు గురువరేణ్యులు అయిన శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశేషాల గురించి చెప్పబోతున్నాను. రవిగాంచనిచో కవిగాంచును కదా అన్నట్లు తడి అసలు కనిపించకుండా పొడిబారినట్లు ఉండే కనురెప్పల వెనుక ఎన్ని వ్యధాభరిత హృదయాలున్నాయో, గాథలున్నాయో కవి హృదయాలకే తెలుసును. ఈనాటి ఈ అంశానికి మన కవిమిత్రుల స్పందనలు ఎలా ఉన్నాయో చూద్దాం. కొలచన విజయభారతి గారు సమకాలీన సమాజంలో వృద్ధాప్య దశలో ఉన్న తల్లిదండ్రులు ఎదుర్కొంటున్న సమస్యను గురించి కవిత వ్రాశారు. మమతలకు మమకారాలకు విలువలేని కలికాలపు స్వార్థపు జగతి అనే ఎత్తుగడలోనే నానాటికి క్షీణిస్తున్న మానవ సంబంధాలను ధ్వనింపచేశారు కవయిత్రి. కష్టపడి పెంచి పెద్ద చేసిన కన్నబిడ్డలు రెక్కలొచ్చి బంధాలను తెంచుకొని ఎగిరిపోతూ ఉంటే తల్లిదండ్రులకు కలిగే ఆవేదనాసుడులు గుండెను మండిస్తూ ఉంటే కన్నీరు ఆవిరై కనురెప్పలు పొడిబారతాయని ఎంతో ఆర్ద్రంగా వర్ణించారు. పి విద్యాసాగర్ రెడ్డి గారు వికలమైన మనస్సును ఓదార్చేది, మెదడుకు సాంత్వననిచ్చేది అయిన కన్నీరు రాలి ఇంకిపోయినా పొడిరెప్పల మాటున దాగిన అశ్రువులు తొంగి చూస్తూ ఉంటాయి. కష్టానికి తగిన ఫలితం పొందని జీవితం తడారిపోయిన పొడిరెప్పల మాటున సాగుతూ ఉంటుంది అంటారు. నేటి సమాజంలో బాంధవ్యాలు కనుమరుగవుతున్నాయనే ఆవేదన కవి మాటల్లో కనిపిస్తుంది. విషాద విలయాలు, ఊసరవెల్లి వ్యక్తిత్వాలు వంటి రూపకాలంకార పదబంధాలు, మనసు కునారిల్లిన అనే వాడుక తెలుగు పదం కవిత సారాంశాన్ని బాగా ఆవిష్కరించాయి. డాక్టర్ చీదెళ్ల సీతాలక్ష్మి గారు అంశాన్ని ఇంకో కోణంలో ఆవిష్కరించారు. ఒక విద్యార్థి పరీక్షల సమయంలో జరిగిన విషయంలో తనదైన అంత్యప్రాసల శైలిలో కవితాత్మకంగా వర్ణించారు కవయిత్రి. ఆశలతో గమనం, ఆశయాల వేటలో ఆగని పోరాటం అంటూ కవితను మొదలుపెట్టారు. ఒక విద్యార్థి కన్నవారికి దూరంగా ఉండి పోటీ పరీక్షల్లో నెగ్గాలని తాపత్రయపడుతూ అనుక్షణం కష్టపడి చదువుకుంటూ పూర్తిగా సంసిద్ధమై తీరా పరీక్షా సమయానికి కోర్టు నిర్ణయంతో ఆ పరీక్ష వాయిదా పడితే అవాక్కైన ఆ విద్యార్థి మానసిక స్థితిని పాఠకుల కళ్ల ముందుంచారు కవయిత్రి. అనుకున్నది సాధించలేక, తల్లిదండ్రులకు మొహం చూపించలేక కళ్ళల్లోని కన్నీళ్లు ఇంకిపోతాయంటారు. అయితే తనకు వచ్చిన చేతనైన పనిలోనే నైపుణ్యాన్ని సాధించి పరిశ్రమించి తోటి నిరుద్యోగులకు ఆదర్శంగా నిలవాలని, మరణం పరిష్కారం కాదని యువతకు వెన్నుతట్టి ధైర్యం చెప్పారు కవయిత్రి. డాక్టర్ బండారి సుజాత గారు తన కవిత ప్రారంభంలో సమాజంలో ఆర్థికంగా అట్టడుగు వర్గానికి చెందిన పారిశుద్ధ్యపు పనివారి బాధల గురించి వ్రాశారు. నిరుపేదలు పని కావాలంటే పరిహాసాలే ఎదురవుతాయని, చివరికి కలో గంజో తాగాలంటే వీధుల్లోని మరుగుదొడ్లను శుభ్రం చేస్తే వచ్చే డబ్బుతోనే పిల్లల కడుపు నింపాల్సి వస్తోందని, వారి మనసు మండుతుందని అంటారు కవయిత్రి. ఇంకొందరి కుటుంబాల్లో అయితే పస్తులుండి పిల్లలకు పై చదువులు చదివించి విదేశాలకు పంపడం, ఇంట్లోని వృద్ధులకు సేవ చేసుకుంటూ పిల్లలకు క్రొత్త జీవితాలు అందించాలన్న కోరికతో మనసులోని బాధను పొడిరెప్పల మాటున దాచుకొని బ్రతుకుతూ ఉండ బ్రతుకుతూ ఉండడం, ఇట్లాంటి వారెందరో సమాజంలో అంటారు. ఆమె అన్నట్లు గుప్పిట విప్పితే గుండె చెరువులు. బిరుదురాజు ప్రమీళారాణి గారు పొడిరెప్పల మాటున చెప్పలేని వెతలెన్నో, దాయలేని కథలింకెన్నో అంటూ తన కవితను ప్రారంభించారు. మన సమాజంలో తీవ్ర ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటున్న కుటుంబాల గురించి వ్రాశారు. హృదయం నుండి కన్నీళ్ల ద్వారా బహిర్గతమవుతున్న కన్నీటి చలమ అంటారు కవయిత్రి. ఆడపిల్ల చదువుకొని తన కాళ్ళ మీద తాను నిలబడుతున్న ఈ కాలంలో కూడా ఆడపిల్లను పెంచడం ఓ యజ్ఞం, పెళ్లి చేసి పంపడానికి ఎన్ని యాతనలు అన్న కవయిత్రి మాటల్లో సత్యం ఉంది. అటువంటి కుటుంబాలకి ఎవరైనా ధైర్యాన్నిచ్చి సహాయం చేస్తే పొడిరెప్పల మాటున నీటి ఊట పెరుగుతుందని, ఆశలు ఊసులు చెబుతాయని మంచి సందేశమిచ్చారు కవయిత్రి.
నగునూరి రాజన్న గారు దేశంలోని వర్తమాన స్థితిగతుల పట్ల ఆశ నిరాశలు వ్యక్తం చేశారు. స్వాతంత్ర్యానంతరం దేశం నడుస్తున్న అభ్యుదయ పథంలో ఇప్పుడిప్పుడే తలెత్తుకుంటోంది నా జెండా అంటారు సగర్వంగా. కరోనా సమయంలో ప్రపంచానికి సంజీవనిలా చికిత్స నివారణ మార్గాలు చెబుతూ పెద్దన్నలా వ్యవహరించింది అనడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది పాఠకులకు. ఇంటా బయట అనేక ఒత్తిళ్లకు లోనవుతూనే పల్లేరు తోటల్లో పాదం కదిలిస్తోంది నా దేశం అంటారు కవి. ప్రభుత్వ యంత్రాంగం బాధ్యతాయుతంగా పనిచేస్తున్నా సరే ఇంకా తడిగుండెల చెమ్మకై సహాయానికై నిరుపేదలు ఎదురు చూడవలసిన పరిస్థితి ఉంది అంటారు. ఆర్థిక, ఆరోగ్య, విద్యారంగాల్లోని చిక్కుముళ్ల సంకెళ్ల నుంచి సామాన్యుడికి విముక్తి ఇంకెప్పుడో అంటూ కొంత అసంతృప్తి స్వరం కూడా వినిపించారు కవి. బంధు విజయకుమారి గారు అమ్మ అద్భుత అమృతఝరి అంటూ చక్కటి ఎత్తుగడతో కవితను మొదలుపెట్టి తల్లి అనే ఆ పదం అద్వితీయం అంటారు. అమ్మ కళ్ళల్లో పొడిరెప్పల మాటున ప్రేమ తడి ఎంతో దాగి ఉందంటారు. ఆమె ముఖం మీది ముడతలు అలసిన అనుభవాల గుర్తులంటారు. కవయిత్రి అన్నట్లు అమ్మకు అమ్మే సాటి, ఆమెకు విజ్ఞత, పరిపూర్ణ ప్రేమ ఉంటాయి. అరుణ సువర్చల గారు పొడిరెప్పల మాటున ఆవిరైన మనస్సు అసలు మనిషి దుఃఖాలకు మూల కారణాలను వెతుక్కుంటూ తరువును ఆశ్రయించి ఎదిగిన ప్రకృతిని చూసింది. కరిచే మంచునే కాదు తడిసే మంచును చూసింది. ప్రభాత పదాల అలికిడిలో పన్నీటి కొలనును చూసింది. పుడమిపై జరిగే హత్యలను కత్తులను చూసింది. అయినా సరే పొడిరెప్పల మాటున కొడిగట్టిన ఊపిరిని ఎగదోసుకుంటూ ముందుకు సాగుతోంది అంటూ కవయిత్రి సమాజ స్థితిగతులను అద్దం పట్టి చూపించారు. ఆశావహ దృక్పథంతో నిండిన కవితనందించారు. లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారు అడ్డాల నాడు బిడ్డలు గాని గడ్డాల నాడు కాదు కదా అంటూ ఔచితీమంతమైన సామెతతో తన కవితను మొదలుపెట్టారు. పిల్లలను కంటికి రెప్పలా కాపాడి విద్యాబుద్ధులు నేర్పించి కొండంత నమ్మకంతో పెంచి పెద్ద చేస్తే ఆ యువత సుదీర సుదూర తీరాలకు ఎగిరిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వాళ్ళు తిరిగి వస్తారని సంవత్సరాలు తరిగిపోతూ ఉంటే కనులు పొడిబారిన రెప్పల మాటున ఎదురు చూస్తున్న ప్రాణులెందరో అంటారు. నవతరం వరవడి మారేదెన్నడో అని నిరాశను వ్యక్తం చేశారు కొంతసేపు. అయితే చివరిలో సకారాత్మక వైఖరిని ప్రకటిస్తూ డబ్బుల కట్టల్లో మేడల్లో లేని ఆనందం సొంత మనసు మనుషుల మనసు పొరల్లో దాగి ఉంది, గ్రహించమంటూ యువతకు ఉత్తమ సందేశమిచ్చారు కవయిత్రి. లింగొట్ల వెంకటేశ్వర్లు గారు ఎవరికి ఎవరి ఈ లోకంలో అంటూ తాత్విక ధోరణిలో మొదలుపెట్టి సంఘంలో ప్రజలు కలిసిమెలిసి జీవించలేకపోతున్నారని, మనసులోని దిగులు పొడిరెప్పల మాటున దాగి ఉంటోందని బాధను వ్యక్తం చేశారు. ఈనాడు అసూయ ద్వేషాలు చెలరేగి మనిషి మనుగడే ప్రశ్నార్థకమవుతోందంటారు. స్పందించని హృదయాల మధ్య కన్నీటి చలమలు ఇంకిపోతున్నాయని, వెలుగు చూడని ఎన్నో జీవితాలు ఏ దయా దాక్షిణ్యాలు దొరకనివై చీకటిలో మ్రగ్గిపోతూ జీవన పోరాటంలో అలసి సొలసి పొడి పొడిరెప్పల మాటున రాల్చని కన్నీటితో వేసారిన జీవితాలు ఎన్నెన్నో అంటూ సమాజంలోని ప్రేమరాహిత్యాన్ని బాగా చిత్రించారు కవి. ఉరిమళ్ళ సునంద గారు తనదైన విలక్షణ శైలిలో వ్రాస్తూ సమాజంలోని దుర్మార్గాల పట్ల నిరసన స్వరం వినిపించారు. నవ్వుల అలల వెనుక సంద్రపు ఘోష, తామర పూల అందాల అడుగున చెదిరిన చెరువు గుండె అని ఉదాహరణలతో తన కవితను ప్రారంభిస్తూ కనిపించే పొడిరెప్పల మాటున తడియారని జీవిత వెతల గురించి వ్రాశారు కవయిత్రి. మనసును ముక్కలు చేసే ఘటనలు లోలోపల దహిస్తున్నా పరువుకై పాకులాడే మనస్తత్వం వల్ల బయటికి చెప్పుకోరని ఆత్మాభిమానం కన్నీటి సంద్రాలను దాచేస్తూ ఉంటుందని అన్నారు. అందుకే పొడిరెప్పల మాటున లోతైన వేదనలుంటాయని చెప్పారు కవయిత్రి చివరలో. స్వాతికృష్ణ సన్నిధి గారు భార్యాభర్తల మధ్య ఏర్పడే విభేదాలు సృష్టించే అగాధాన్ని చిత్రించారు. శాశ్వతమనుకున్న బంధానికి నేడు శ్వాస ఆడకుంటే విశ్వాసం వెనుకడుగు వేస్తోంది, ఆత్మను వీడిన దేహంలా అనే పంక్తుల్లో వివాహ బంధానికి ఉన్న విలువను గురించి, నేటి యువత ప్రవర్తన వల్ల ఆ విలువకు ఉన్న నమ్మకం సన్నగిల్లుతున్న స్థితిని గురించి బాగా వర్ణించారు. ఒంటరి బాటసారి మనస్థితిని గురించి చెప్పారు. హృదయాలలో ఉప్పెన ఉన్నా కన్నీటి అలలు కంటిపాపకు చేరువలోనే నిలిచిపోతున్నాయి, మూగబోయిన గొంతును చూపుల్లోనే చూపిస్తూ అనే మాటలను పాఠకులు ఎప్పటికీ మర్చిపోలేరు.
బత్తిన గీతాకుమారి గారు రెప్పలు దాచని వెతలు అనే శీర్షికతో నేటి సమాజంలో స్త్రీల పట్ల జరుగుతున్న అత్యాచారాలను గురించి వ్రాశారు. అనుబంధాల మొలకలు అణగారిపోతూ ఉంటే ఆటవిక దాడులు అమ్మతనాన్ని ఆక్రమిస్తున్నాయి అంటారు. తండ్రిగా ఆప్యాయత చూపించవలసిన వారే వావి వరుసలు లేకుండా కూతుళ్ల పట్ల అమానుషంగా ప్రవర్తించడం వింటూ ఉంటే తడికన్నులు పొడిబారుతున్నాయంటారు. కొంతమంది గురువులే ఆడపిల్లల బ్రతుకుబాటలో పల్లేరు ముళ్లను పరుస్తూ ఉంటే కన్నీరు భగ్నమైన ఆశల సెగలకు ఆవిరవుతోందని, భయమో అసహ్యమో కంటినీటిని ఆవిరి చేస్తూ ఉంటే పొడిబారిన రెప్పలు బాధను దాచగలవా అని ప్రశ్నిస్తూ కొంత ధిక్కార స్వరం వినిపించారు కవయిత్రి. ఎర్రాబత్తిన మునీంద్ర గారు జీవితాన్ని సముద్రంతో పోలుస్తూ అది కల్లోల జీవన సంద్రం అంటారు. దైనందిన జీవితంలో మనిషి ఎదుర్కొనే కష్టనష్టాలను వర్ణించారు. కొంతమంది జీవితంలో సంభవించే దుఃఖాలను ధైర్యంగా ఎదుర్కొంటారని, పొడిరెప్పల మాటున విచారాన్ని దాచేస్తారని అంటారు. బాధలు తొలగాయ తొలిగాయంటే ఏవో నిందలు వస్తాయని, ఆ నిందలు మనవి కావు అనుకునే స్థాయికి హృదయం చేరేదాకా కన్నీటి సుడిగుండంలో గిలగిలలాడవలసిందే అంటూ జీవన సత్యాన్ని చెప్పారు. కవితలోని మనోనిబ్బరపు కాటుక, స్వీయ పరామర్శ తువ్వాలు, కష్టాల కందకం, నిందాతెడ్డు వంటి నూతన పదబంధాలు ఆధునిక వచన కవిత్వానికి మరింత పద సంపత్తిని సమకూర్చాయి. కవికి అభినందనలు. గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు డ్రోన్ వీక్షణంలో కనుచూపు మేర కనిపిస్తున్నాయి పచ్చదనంపై పదఘట్టాలు అనే వాస్తవంతో తన కవితను ప్రారంభించి, సాంకేతిక ప్రగతిని కావాలంటే కొంత పచ్చదనాన్ని త్యాగం చెయ్యక తప్పదు, కొన్ని కొమ్మల చిగుళ్లను కత్తిరించక తప్పదు అంటారు. మనిషి ప్రగతి పథ ప్రయాణంలో అతని అడుగు మారిన ప్రతి చోట, ప్రతి సమయంలోనూ మనస్సులో ఏదో ద్వైదీ భావన కలుగుతుందని, కన్నీళ్లను దాచే ప్రయత్నమేదో జరుగుతుందని అంటారు కవి. పల్లవించని గీతాన్ని ఏ వడగాలో ఆలపిస్తోంది కర్కశరాగంలో అనడంలో పర్యావరణ కలుషితం అవుతూ ఉండడం వల్ల కవికి కలిగిన ఆవేదన వ్యక్తమైంది.
జూపూడి సుధారాణి గారు ఆశల హననం అనే శీర్షికతో వ్రాస్తూ, గుండెలో పొంగిన కన్నీటి అలల రవం కన్నులను చేరలేక పేలవానికి ఊపిరిపోసింది. అంతులేని కష్టాల సమ్మెటపోట్లకు జీవితం ఆశలను చంపేసుకుంది అంటారు. అడుగడుగునా ముళ్ళబాటే ఎదురవుతూ ఉంటే, మూర్ఖపు లోకం చులకన చేస్తూ ఉంటే, చెయ్యని తప్పుకు కాలం బ్రతుకుకి సంకెళ్ళు వేసింది అంటారు. ఆలోచనకు మనుగడకు మధ్య అన్వయం కుదరక అలంకారరహిత కావ్యాలు రాశాయి అని వాస్తవాలను వర్ణించారు. పొడిబారిన ఆ కన్నుల్లో ప్రొద్దు గుంకుతోంది అంటారు. చివరి భావగణం ఎన్నో ఆలోచనలకు తావిస్తుంది. సిరిసనహల్ శ్రీనివాసమూర్తి గారు కలిసి సేదదీరుతున్న కనురెప్పల మాటున కలలెన్నో, విడిన రెప్పల మాటున రాలిపడే కన్నీటి బొట్లెన్నో అంటూ ఆద్యంతము ఆలోచనలను పురికొల్పే భావాలతో పాఠకులను ఆకట్టుకుంటారు. తడవని కన్ను లేదు, తడియారని గుండె లేదు. తల్లిదండ్రుల గుండెల్లో ఎగిసిపడే కన్నీటి అలలు ఉంటాయంటారు. పొడిబారిన కనురెప్పలు ఎంత కన్నీటిని ధారపోశాయో, ఎన్నెన్ని కష్టాల అవరోధాలను ఎదుర్కొన్నాయో అన్న కవి మాటల్లో ఎంతో సత్యం ఉంది. అక్కి నరసింహులు గౌడ్ గారు తడిరెప్పలు అలిసిపోయి పొడిబారిన రెప్పలాయే అంటూ అంశానికి తగిన ఎత్తుగడతో కవితను మొదలుపెట్టారు. వృద్ధాప్యంలో జీవిత సహధర్మచారిణిని కోల్పోయిన వారి బ్రతుకు మోడుబారిపోతుందని, చిగురించే ఆశ లేదని అంటారు. ఒంటెద్దు బండిని ఎన్నాళ్ళు నడపాలో గాని భగవంతునిపై భారం వేసి అడుగులు ముందుకెయ్యాలి అంటారు కవి. ఆవిరైన ఆశలతో భవితను ఊహించడం కష్టమై తోచెను అంటూ ఎంతో ఆర్ద్రత నిండిన కవితను వ్రాశారు కవి. కందుకూరి మనోహర్ గారు కడుపులోంచి బయటకు రాని దుఃఖం తడిలేని కన్నీరుగా మారిపోయింది అంటూ అంశానికి తగిన ఎత్తుగడతో కవితను మొదలుపెట్టారు. పొందికైన భావగణాల్లో కొంతమంది జీవితాల్లో అలుముకున్న బాధను గురించి బాగా చెప్పారు కవి. వారి వారికి కష్టాలను తలుచుకుంటూనే కాలం గడిచిపోతుందంటారు.
పొగలు గ్రీష్మంలో పడ్డ చినుకును ఎడారి ఎండ ఎప్పుడో మింగేసింది. ఎంత ఏడ్చినా బయటకు రాని శబ్దం అర్ధరాత్రి నిశ్శబ్దంలో కలిసిపోయింది అనే పంక్తుల్లోని కవితాత్మకత, వాస్తవికత పాఠకులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. కన్నీటి బొట్టు బయటకు రావాలని చూస్తే అధైర్యం గద్దలా ఎగిరి తన్నుకుపోయింది అనడంలో కొంతమందికి గట్టిగా ఏడవడానికి కూడా భయం కలుగుతుందనే నిజాన్ని వ్రాశారు కవి. కెవి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు నలభై వసంతాల కాపురం అనుభవాలు నిండిన పుస్తకం అంటూ ఎంతో సహనంతో సంవత్సరాల తరబడి కుటుంబం కోసం తన జీవితాన్ని అంకితం చేసే అమ్మ గురించి చెప్పారు. అమ్మకు తన కోరికలు తీర్చుకునే తీరిక, ధ్యాస కూడా ఉండవంటారు. ఎన్ని కష్టాలొచ్చినా కంట తడి పెట్టదని, ఆ కళ్ళల్లోని కన్నీరు ఎప్పుడో ఇంకిపోయిందని అంటారు. అర్థం చేసుకుంటే అమ్మ కళ్ళల్లోని వేదనలు తెలుస్తాయంటారు. ఎవరి పనుల్లో వాళ్ళుంటారు, తనని పట్టించుకునేదెవరు అంటారు. అలాగే రాలిపోయే పువ్వులా ఒంటరిగా ఉండిపోతుందంటారు. ఎన్నో కుటుంబాల్లోని అమ్మకు ప్రతిరూపంగా నిలిచారు ఈ కవితలోని అమ్మ. ఆకుమళ్ళ కృష్ణదాసు గారు వృద్ధాప్యంలో భార్యను కోల్పోయిన ఒక తండ్రి దీనావస్థను కళ్లకు కట్టించారు. మమకార మాధుర్యాలతో సంసారాన్ని చక్కదిద్ది సంతానాన్ని విద్యాబుద్ధులతో విజ్ఞులను చేసి అలసి సొలసిన సతీమణి అకస్మాత్తుగా స్వర్గస్థురాలవడంతో ఆ ముసలి తండ్రి పసిపిల్లవాడి వలె రోదిస్తాడు. రెక్కలొచ్చిన పిల్లలు తమ తమ దారులను ఎంచుకొని తండ్రిని దిక్కులేని పక్షిలా వదిలిపెట్టి విదేశాలకు వెళ్ళిపోగా ఆ వృద్ధుని కళ్ళు పొడిబారిపోయాయి అంటారు కవి. మసకబారిన కళ్ళతో మోడులా ఒరుగుతున్నాడు అంటూ కవి వ్రాసిన ఆఖరి పంక్తి చదువుతూ ఉంటే కళ్ళు చెమ్మగిల్లుతాయి. డాక్టర్ సూర్యదేవర రాధారాణి గారు నిత్యం గంగా గోదావరులలాగా పారే కనుదోయి ఎందుకో పొడిబారిపోయిందంటూ కవితను ఆసక్తిదాయకమైన తీరులో మొదలుపెట్టారు. బాధలు దుఃఖాల్లో మునిగిన ఒక వ్యక్తి మనస్థితిని కవితాత్మకంగా అర్థవంతాలైన పదాలతో ఆలంకారిక శైలిలో వర్ణించారు కవయిత్రి. బడబానలాన్ని దాచుకున్న సముద్రంలా, తుఫానులకు కదలకుండా నిలిచిన పర్వత శిఖరంలా, మహావృక్షంలా ఆ వ్యక్తి ప్రశాంతంగా ఉంటారని పొడిబారిన కనురెప్పలతో నిర్వికారంగా శూన్యంలోకి చూస్తూ ఉండిపోతారని వర్ణించారు కవయిత్రి. దండు ఆంజనేయరాజు గారు సమ్మెట దెబ్బలు తిని తిని నాగలి కర్రుల ఆకారం వస్తుందండోయ్ అంటూ అన్నదాత కష్టాలను అన్యాపదేశంగా సూచించారు. తరువాత దేశ రక్షణలో వీరమరణం పొందిన సైనికులకు ఇచ్చే పరమవీర చక్ర పురస్కారాన్ని అందుకునే వారి భార్యల కంట కంటి పొడిరెప్పల మాటున మౌనంగా దాగి ఉండే కన్నీటిని గుర్తు చేశారు కవి. ఈనాటి సమాజంలోని మరో కోణాన్ని కూడా చూపించారు. తల్లిదండ్రులు రెక్కలు ముక్కలు చేసుకుని ఇల్లు వాకిలి అయిన కాడికి అమ్మి పుత్రరత్నాలను విదేశాలకు పంపితే వారు డాలర్ల మోజులో పడి తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేసినప్పుడు ఆ వృద్ధుల పొడిరెప్పల మాటున కన్నీళ్లను దిగమంగు దిగమింగుకునే మనోవేదనను కవి వర్ణించిన తీరు పాఠకులకు కంటనీరు తెప్పిస్తుంది. వేముల వరలక్ష్మి గారు తడిగుండెల చప్పుడు అనే శీర్షికతో వ్రాస్తూ భావోద్వేగాలకు విలువలేని కాలంలో, సామరస్యత లేని సమయంలో ప్రతి చోట ప్రతికూల వాతావరణమే కనిపిస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. తడిగుండెల చప్పుడును పొడిరెప్పలు మూయలేక, వేధించే వెల్లువలను అడ్డుకొనలేక తలపుల తలుపులను తెరుస్తాయంటారు. మానవుడు సముద్రపు లోతులను కనుక్కోవడానికి, అద్భుతమైన అంతరిక్షాన్ని పరిశోధించడానికి సిద్ధపడుతున్నాడు. అయినా మనిషిలోని మానవత్వం పెరగడానికి మనస్సు నిత్యం ఎదురు చూస్తూ ఉంటుంది అంటూ మంచి సందేశాన్ని పరోక్షంగా ఇచ్చారు కవయిత్రి. భావుకత పరిపూర్ణాలైన ఈ కవితల విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత సమూహ అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా విశ్లేషణలకు తమ గొప్ప కవితలతో ఎంతో బలాన్ని సమకూర్చినటువంటి కవిమిత్రులందరికీ మనఃపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. స్వస్తి.